ఓం శ్రీ మాత్రే నమః. యూట్యూబ్ ప్రేక్షకులకి అందరికీ నా నమస్కారం అమ్మా. ముఖ్యంగా నా ఛానల్ చూస్తూ నాకు సపోర్ట్ చేసే వాళ్ళకి పేరు పేరున మరీ మరీ నమస్కారం అమ్మా. ఈరోజు మనము చేపలు మొన్న అది గండి చేప, ఈరోజు ఈ ఇసుక పుర్రెలు. మా రోజుల్లో అయితే ఇసుక దందులు అనేవాళ్ళు నాయన, ఇప్పుడు ఈ ఇసుక పుర్రెలు అన్నమాట. ఈ కేజీ కేజీ తెచ్చాను నాన్న పిల్లలు. ఈ తలకాయ తోక తీసేసి ఇంక చేప చేపగానే ఉంచాము, ఇంకేం తీయలేదు. ఎందుకంటే ఇంక కోసామనుకో సన్నంగా అయిపోతాయి నాన్న. ఈ ఇప్పుడు దీంట్లో కావాల్సిందమ్మా కారం, పసుపు, ఇవి వచ్చేసి జీలకర్ర, ఆవాలు, మెంతులు, కరివేపాకు, ఎర్రగడ్డ తాలింపులోకి మామిడికాయ, కాస్తంత కొత్తిమీరమ్మ, కొద్దిగా అది కొద్దిగా చింతపండు, ఇంతవరకు ఇటులే కావాల్సినవి. ఇప్పుడు పసుపు వేసుకుందాం నాన్న. అలాగే చేపల కూర ఎకరం ఎక్కువ పట్టదు కదమ్మా, అది మూడు మూడు అంటే మూడు నిండా వేయలేదు, మూడు స్పూన్లు వేసమ్మా. మామూలుగా అయితే దీంట్లో ఉప్పు కూడా వేయాలి. ఉప్పు నేనేందంటే అమ్మా దీంట్లో కల్లు ఉప్పు వేస్తాను కదా, అది చింతపండులు వేసేస్తామ్మా. ఇప్పుడు ఈ కలిపి పెట్టుకున్నాము. ఇప్పుడు ఈ చింతపండు ఒక ఒక చిన్న మామిడికాయ అంత చింతపండు అమ్మా, ఎందుకంటే చేపల కూరలో రెండు చింతపండు బాగానే ఉండాలి కాబట్టి. టమాటాలు నేను ఎప్పుడు ఇదివరకు కూడా చెప్పాను నాన్న, నేను ఎప్పుడు కోసేయను, అట్టని తిరగమాతలేను. ఈ రసంలో కానీ చేపల కూరలో కానీ నేను చింతపండులోనే వేసి పిసికేస్తాము, ఉప్పు, టమాటా, చింతపండు. కానీ బాగుంటుంది కూర, మీకు కూడా చెప్పాను ఇంతకుముందు కూడా, చాలా బాగుంటుంది. అయితే ఇప్పుడు ఈ చింతపండు, టమాటా, ఉప్పు వేసి కలుపుకున్న రసం పోసేసుకున్నాను నేను. నేను చింతపండు మామూలుగా స్టీల్ గిన్నెలోనే పె పెట్టేదాన్నమ్మా. ఏంటంటే స్టీల్ గిన్నెలో చేపలు ఇట్ట ఆకుండా కేసి ఉప్పేసి కడగలేం కదా, అందుకని దీంట్లో కడిగాను రా. మళ్ళీ ఇంకో గిన్నె ఎందుకులే చింతపండు నానేసుకోవడం, ఇన్ని మళ్ళీ కడగాలని చెప్పని చింతపండు దానిలోనే నానేసాను నాన్న. అది దబరయ్యాల.
పెట్టేసుకున్నాను నేను. ఇప్పుడు పెట్టేసుకొని నూనె నూనె వేసుకుందాం. చేపల కూర కదా, కాస్త ఎక్కువే పట్టద్దురా. చాలే మరి అంత ఎక్కువ నాలుగు స్పూన్లు నూనె వేసేసాను. ఇప్పుడు దీంట్లో ఆవాలు, మెంతులు, జీలకర్ర. ఇంక మనం మళ్ళీ పచ్చెనగపప్పు కానీ మినపప్పు కానీ అవన్నీ చేపల కూర వేయకూడదు నాన్న. కరివేపాకు కంపల్సరీ వేసేస్తా. కరివేపాకు కొంతమంది ఎర్రగడ్డలో వేసిన తర్వాత వేస్తాను నాన్న. నేనైతే ముందే వేస్తాను, ఎందుకంటే ఎర్రగడ్డలు వేసిన తర్వాత కరివేపాకు అంత బాగా ఏగదురా, అంటే కరకర అనేటట్టు ఏగదు. రెండోది వచ్చేసి ఆవాలు కూడా చిట్టుపట్టు అన్న తర్వాత ఎర్రగడ్డలు వేసుకోవాలి. అట్ట కాకుండా ఒకేసారి అంతా ఒకేసారి వేసేస్తారు, అప్పుడు ఆవాలు అనేవి ఏగవు, మనకి కనిపించవు. ఇప్పుడు చిట్టుపట్టు కరివేపాకు అయిపోయింది, ఎర్రగడ్డ వేస్తాను నాన్న. ఎర్రగడ్డలు కూడా నేను కప్పులు కప్పులు కోసిపోయినమ్మా, ఎందుకంటే ఎర్రగడ్డ అనేది ఒక గ్రేవీ కోసమే కానీ దాంట్లో టేస్ట్ అయితే రాదురా బంగారు తల్లిలో. తాలింపు బాగా ఇదిగో బాగా వేగిపోయింది నాన్న. ఇప్పుడు కూర పోసేసుకుంటా. బాగుంది కదా అమ్మలో, ఇప్పుడే తినాలన్నట్టు కదా, బాగుంటుంది చేపల కూర కదరా. అదిలో అప్పుడు మా రోజుల్లో ఇసుక పుర్రెలు అనేవాళ్ళు నాన్న, ఇసుక దందులు అప్పుడు. ఇప్పుడే ఈ ఫ్యాషన్గా ఇసుక పుర్రెలు అంట. కానీ ఏది ఏమైనా అయ్యి అనుకో. ఇప్పుడు మళ్ళీ రెండోసారి చింతపండు అంటే ముందే పిసికి పెట్టుకోవాలి నాయన. ఏందో ఒక్కోసారి పెద్దోళ్ళం కదమ్మా. మీరైతే ముందు పిసికి పెట్టుకోండి. నాకు మొదటి నుంచి ఒక అలవాటు నాన్న, కూర ఉడికేటప్పుడు అట్టే ఉప్పు చూడను నేను, ఇప్పుడే చూసేస్తాను రా ఉప్పు కారం అన్నీ. మీరు కూడా అట్టే అలవాటు చేసుకున్నాను. ఉప్పు తక్కువ పడదులే, చేపల కూర కదా పడుతున్నాను. అది ఇది మనకి ఇప్పుడు చిక్కగా ఉన్నట్టే ఉంటుందమ్మా. ఉడికేటప్పటికి మళ్ళీ ఏందో ఎట్లా వస్తుందో తెలియదు, పులుసు పలసన వస్తుందిరా. అది ఇంకా చాలు. ఇప్పుడు మామిడికాయ ముక్కలు నాన్న, చేపల కూరకు మామిడికాయే మనం మెయిన్ అనుకుంటాం కదమ్మా, అందుకని మామిడికాయ ముక్కలు. పెద్ద చేప అయితే తలకాయ నాది, చిన్న చేపలు అయితే ముట్టినాదిరా. ఇది మామిడికాయలు వేసేసుకున్నా. వద్దులేమ్మా, కిలోనే కదా, మళ్ళీ పులుపు ఎక్కువైతే మరి పుల్లంగా ఉంటుందేమో కదా, వేసేసుకున్నాం. ఇది మాత్రం దించేటప్పుడు వేసుకున్నాను అన్నది, ఇప్పుడు ఉడికేటప్పుడు ఇయ్యో. ఇప్పుడు మూత పెట్టుకొని సన్న మంట మీద ఉడికించుకొని బాగుంది కదరా కూర. ఇప్పుడు చూడు, నాకైతే ఇప్పుడు వేడన్నం వేసుకొని తినాలన్నట్టుందమ్మా. Okay done. అవి ఒక్కరవ పులుసు తెల్లేదాకా మంట హైలోనే ఉంచులోరా. పులుసు తెల్లిన తర్వాత ఒక ఐదు నిమిషాలు మీడియం మంటలో పెట్టేసి సన్న మంటలు ఉడకనిద్దాం. అప్పుడు ఏంటంటే ముక్క లోపలికి కూడా అన్నీ పోయి ఉప్పు కారం మసాలాలు అన్నీ పోయి మనం లోపల ముక్క తినేంత వరకు రుచిగా ఉంటుంది నాన్న. ఒక్క ఇప్పుడు ముందు తెలియదాకా ముందు మూత పెట్టేద్దాం. ఓకే, అది ఇట్లా ఇప్పుడు తీయాల్సింది. ఇప్పుడు లాస్ట్లో కొత్తిమీర వేసుకున్నాము. ఇదిగో ఈ సూపర్ అయితే బాగా ఇదిగో ఇట్టా ఉడికింది బాగా. ఇంకా నా పులుసు కూడా ఇదిగో బాగా చిక్కంగా, ఇదిగో పులుసు కూడా గ్రేవీ కూడా బాగా చిక్కంగా వచ్చింది. ఇవి ఇసుక పుర్రెలమ్మ, ఇదిగో చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇదిగో బాగా ముక్క కంటుకొని అదిగో చూడు సూపర్గా వచ్చిందిరా కూర అయితే. తిని మీరు కూడా ఇట్టే చేసుకొని తిని.
Please like, share and subscribe please.